Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం బ్యాంకు ఉద్యోగులకు ఐదు రోజుల పని దినమును ప్రభుత్వం అమలుపరచాలని ఎస్బీఐ ఉద్యోగులు, ఇతర బ్యాంకు ఉద్యోగులు పట్టణంలోని ఆర్డీఓ ఆఫీస్ వద్ద తమ నిరసనను తెలియజేశారు. ఈ సందర్భంగా ధర్మవరం రీజనల్ కార్యదర్శి award staff union Rajasekhar, S B I officers association regional secretary Venugopal మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఆఫీసులో అన్ని తదుపరి ఎల్ఐసిలో కూడా ఐదు రోజులు పనిదినాలే చేస్తున్నారని, కానీ కేవలం బ్యాంకులు మాత్రమే ఆరు రోజులు పనిచేస్తున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రెండవ నాలుగవ శనివారాలు మాత్రమే బ్యాంకులకు సెలవులు అని, అలా కాకుండా పని ఒత్తిడి కారణంగా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఎంతైనా అవసరమని తెలిపారు. బ్యాంకు ఉద్యోగాల సంఘాల నిర్ణయం చేసి రెండు వేల ఇరవై రెండున జరిగిన వేతన సవరణలు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరిగిందని తెలిపారు. వారు కూడా అనుకూలంగా స్పందించి అధికారపూర్వకంగా సంతకం చేయడం జరిగిందన్నారు. అందుకే మా సమస్యలను పరిష్కరించకపోవడంతో తాము సమ్మెబాట పట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో దాదాపు వంద మంది బ్యాంకు ఉద్యోగులు పాల్గొన్నారు.
నాలుగు మార్చిలో ఐబీఐ వాళ్ళతో అగ్రిమెంట్ అయ్యింది ఫైవ్ డేస్ బ్యాంకింగ్ గురించి. కానీ ఇంతవరకు ఎప్పుడు అది అమలు చేయలేదు. చేస్తాము, గవర్నమెంట్ దగ్గర ఉంది, గవర్నమెంట్ అప్రూవల్ కోసం పంపించాము అని ప్రతిసారి చెప్పి దాన్ని ఏదో ఒక విధంగా తోసిపుచ్చుతున్నారు. యాక్చువల్గా పోయిన పోయిన టూ మంత్స్ బ్యాకే స్ట్రైక్ ఒక రోజు కాల్ ఇచ్చాము. కానీ మేము చూస్తున్నాము, చేస్తామని, కన్సిడర్ చేస్తామని చెప్తే ఆ స్ట్రైక్ కూడా కాల్ ఆఫ్ చేశాము. కానీ ఇప్పుడు కూడా గవర్నమెంట్ ప్రభుత్వం దిగి రాలేదు. ఐబీఐ వాళ్ళు మేము మాట్లాడుతున్నాము, గవర్నమెంట్ ఏవో గవర్నమెంట్ చేస్తుంది అని అంటున్నారు. కానీ అది ఎన్ని రోజులు అవుతుందో తెలీదు. ఇప్పటికే సుమారు పది పదేళ్ళు అయింది ఆ అగ్రిమెంట్ సైన్ అయ్యి. కానీ ఇప్పుడు కూడా ఇంతవరకు కూడా అమలు చేయలేదు అది. ఇప్పుడు ఒక ఒకరోజు ఇప్పుడు ఖాతాదారులకు కూడా బాగా ఇబ్బంది అయింది. బ్యాంక్ ఖాతాదారులకు కూడా మూడు రోజులు సెలవు తర్వాత ఒక రోజు మళ్ళీ ఇప్పుడు స్ట్రైక్. కానీ ఖాతాదారులకు అందరికీ బ్యాంకు తరపున, యూనియన్ తరపున సారీ. కానీ ఇది ఖచ్చితంగా ఫైవ్ డేస్ పనిదినం అంటే బ్యా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అని అంటారు కదా, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఇంకా బాగా బ్యాంకు ప్రొడక్టివిటీ ఇంకా బాగుంటుంది. ఇట్లా ఫైవ్ డేస్ ఇవ్వడం వల్ల ఇంకా బాగా ఎంప్లాయీస్ అంతా ఇంకా చురుగ్గా పనిచేస్తారు. అందుకే ఇది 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 ఇట్లే కంటిన్యూ అయితే ఇంకా ఇంకా నిరవధిక సమ్మె కూడా యూఎఫ్బియు తరపున కాల్ ఇస్తే ఏ కాల్ ఇచ్చినా కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం ఇచ్చిన ఐదు దినాల పని విధానాన్ని వెంటనే ప్రవేశ.
అల్లుకున్నాను.
ఫైవ్ డే బ్యాంకింగ్ మేము డిమాండ్ చేస్తున్నాము బ్యాంకర్స్ తరఫున. మాకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది కావాలా. చాలా వర్క్ ప్రెజర్లో మేము వర్కింగ్ కండిషన్స్ వర్క్ ప్రెజర్లో వర్క్ చేస్తున్నాం మేము. అందులోనూ already two day two Saturdays హాలిడేసే ఉన్నాయి. మేము రేపు అడుగుతున్నది ఇంకొక three remaining two and three Saturdays మాత్రమే. ఫైవ్ డే బ్యాంకింగ్ ఇచ్చేస్తే మేము పీస్ఫుల్గా మేము వర్క్ చేస్తాము. మేము ఇంకా మంచి బెటర్ సర్వీస్ని మేము కస్టమర్స్కి అందించగలము. మేము సంస్థకు కూడా మేము మంచి సర్వీస్ ఇవ్వగలము. దయచేసి మాకు ఇది ఆ, అమలు చేయండి. మేము అమలు చే చేసేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం.
జిందాబాద్! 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 యూఎఫ్బియు మార్చ్! యూఎఫ్బియు మార్చ్! Five days banking we demand! We demand, we demand! Five days banking we demand! We demand, we demand! U F B U leaders march! కార్మిక ఐక్యత వర్ధిల్లాలి! కార్మిక ఐక్యత వర్ధిల్లాలి! యూఎఫ్బియు మార్చ్! యూఎఫ్బియు మార్చ్! ఆవాజ్! ఆవాజ్!